అరుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిణి కారమ్య రశనాదామ భూషితా.
శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందరి నమో నమః. అందరికీ నమస్కారం అండి. మనందరికీ కూడా ఆ లలితమ్మ చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ ఆ బంగారు లలితమ్మ గురించి 16వ శ్లోకంలో ఏం చెప్తున్నారో ఈరోజు చక్కగా తెలుసుకుందాం. 16వ శ్లోకంలో అమ్మవారు ధరించే కౌస్తుంభము అనే వస్త్రం గురించి, అలాగే అమ్మవారి మువ్వలు వడ్డానం గురించి వర్ణిస్తారండి. లలితా త్రిపుర సుందరి కౌస్తుంభము అనే ఒక వస్త్రం అండి. ఇది ఎరుపు రంగులో ఉంటుంది. ఈ కౌస్తుభం అనేది ఒక పువ్వు నుంచి, అంటే ఒక పువ్వుని అరగదీసి అందులోంచి వచ్చే ద్రవ పదార్థం నుంచి ఈ వస్త్రాన్ని చేస్తారండి. అమ్మ ఈ వస్త్రము ఆవిడ నడుము చుట్టూ కట్టుకుంటారు. ఎందుకు అంటే అమ్మ తొడలు కొంచెం వెడల్పుగా కనిపిస్తాయండి. ఎప్పుడైతే అమ్మ నడుముని ఈ వస్త్రంతో కింద వరకు అలా చుట్టుకుంటారో ఆవిడ వెడల్పైన తొడలుని ఈ వస్త్రాన్ని కప్పేసి అమ్మకి ఉపయోగపడుతుందన్నమాట ఈ కౌస్తుభం అనే వస్త్రము. తర్వాత అమ్మవారు చిన్న వడ్డానం వేసుకుంటారండి. ఈ వడ్డానానికి బుల్లి బుల్లి మువ్వలు ఉంటాయన్నమాట. అమ్మ నడుస్తున్నప్పుడు ఒక తీయనైన శబ్దము ఈ మువ్వలు పుట్టిస్తాయన్నమాట. ఏ భక్తులైతే ఆ అమ్మ నడుస్తున్నప్పుడు భక్తులు కానీ ఆ చుట్టుపక్కల చిన్న చిన్న జీవరాశులు ఈ శబ్దాన్ని, ఈ తీయనైన శబ్దాన్ని వింటే మనలో ఒక ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, మంచి అంటే మంచి వాతావరణాన్ని ఈ మువ్వలు శబ్దము పుట్టిస్తుందంట. అమ్మ మువ్వల వడ్డానంలో ఉన్న మ్యాజిక్ అంటారు చూడండి, అది అన్నమాట.
సింధూరారుణ విగ్రహా త్రినయనా మాణిక్యమౌళీ స్ఫురత్తారానాయకశేఖరా స్మితముఖీ మాపీనవక్షోరుహా పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికా.